సిద్దిపేటలో వర్షం బీభత్సం కురేట్ చేసింది. రెండు రోజులుగా కురుస్తున్న జోరు వానలకు కోమటి చెరువు నాలా ఉప్పొంగింది. దీంతో సిద్దిపేటలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పట్టణంలోని శ్రీనగర్ కాలనీ, శ్రీనివాస్ నగర్లోకి ఇళ్లలోకి నీరు చేరింది. నియోజకవర్గ వ్యాప్తంగా చెరువులు, కుంటలు, చెక్ డ్యాంస్ అలుగులు పారుతున్నాయి.
రోడ్డు మీద వస్తే మాత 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 ఫోన్ ఎవడు ఫోన్ చేస్తాడే? ఇట్లా ఎవరు ఇష్టం లేనట్టు కబ్జాలు పెట్టి మీరు రోడ్లన్నీ మునుగు కొడతారు. ఎందుకు రావాలమ్మా ముంగటికి? ఆడు ఉండాలి మీరు గ్లాస్ కాడికి.
వాళ్ళు ఇళ్ళన్నా వాళ్ళు జర జరిగిరు సార్. వీళ్ళు మొత్తం ముంగట్టు ఇక్కడ కారు పడుతుంది ఆడ జాగా.
కొత్త పారదేం కాదు, ఎట్లా కట్టింది మరి వీడు?
ఇక్కడ ఇక బయట
వాడు కూడా ముంగటికి వచ్చింది అపార్ట్మెంట్, ఎందుకు పోవాలి? ఇంకా ముంగటికి వస్తుంది, ఏం చేయమంటారు ఇప్పుడు?
లేదు సార్, మేము అసలు ముందు రాలేదు. లేదు లేదు సార్, సెట్ బ్యాక్ అక్కడ అక్కడ ఒక సిక్స్ ఫీట్ రోడ్ ఉంది సార్. అక్కడ రోడ్ మీద కనబడుతుంది సార్.
అవుతుంది బాస్కా.
లేదు లేదు సార్, నేను అది థర్టీ ఫీట్ రోడ్కి four six and half six feet road back
ఇప్పుడు ఏం చేసినాం, ఆ చెరువు కొట్టేసి తీసినాము. కానీ మళ్ళీ రేపు వ్యవసాయానికి యాసనికి ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతుంది. ఒక గజం కొట్టేసినాం చెరువు, గజం కొట్టేసి నీళ్ళు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆ చెరువు అలుగును ఒక గజం కొట్టించిన పొద్దుగల తీసేస్తే నీళ్ళు బయటకు వెళ్ళిపోతే మీకు ఫ్రీ అయింది. లేకపోతే ఇప్పుడు పోకపో
వర్షం పడ్డా అట్లే పోతుంటాయి ఇక.
ఇక నిన్న కొడితే క్లియర్
జేసీబీలు తెచ్చి అయ్యారు సార్. ఈ ఈ ముంగట మొత్తం మట్టి ఎంత ఎత్తారు.
అయితే ఇది మరి ఫీజు వస్తుంది కదా. డిప్యూటీ కమిషనర్ కమిషనర్ సార్, ఇది కాలువ నుంచి ముప్పై మీటర్లు ఫీట్ల ఏదో ఇచ్చి పర్మిషన్ ఇచ్చిండట కదా, ముప్పై ఫీట్లు ఇచ్చి పెట్టిండు వీడు. నాకు డౌట్, ముప్పై ఫీట్లు ఇంత అంత ఇచ్చే కట్టిండు. కొలిపి చాలాసార్లు ఎందుకో గుర్తు చేసినాను చెప్పి ఏమయ్యా ఏమయ్యా.
వస్తున్నా.
ఇప్పుడు పోయింది కానీ బేట, మీరు సీజన్ ముంగట అప్పుడు చైర్మన్ సాబు మీరు
ఈ వంపుల కాలని కట్టిస్తారు సార్.
శ్రీనగర్ కాలనీలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న గృహ సముదాయం జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి. ప్రమాద ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్న.
ఏం దాకా ఏ పెట్టి దాకా ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు? ఆరు గంటలకు ఏడు దాకుండే అది కూడా ఫోన్ స్విచ్ చేయాలి. ఫోన్ ఇదే మౌక ఇప్పుడైతేనే పట్టేప్పుడు వినరు ఇక. ఇప్పుడైతేనే
చిన్నులు నువ్వా గట్టిగా చేసినావు కదా.
ఎవరే మాట్లాడరు ఇక, అడ్డం రారు, మాట్లాడితే కూడా పక్క వాళ్ళే నోరు మూపిస్తారు.
సలాద్ లేకుండా అయింది.
వచ్చిందా?
అటు ఇటు కొడితేనే రేపు పొద్దున కాలువ పెద్ద చేయడానికి అవకాశం ఉంటుంది.
క్లియర్ చేస్తారు కదా.
ముఖ్యంగా సిద్దిపేట పట్టణంలో గత రాత్రి దాదాపు పది సెంటీమీటర్ల వర్షం పడడం జరిగింది. సిద్దిపేట పట్టణ పైభాగంలో ఉన్నటువంటి తొగుట మండలంలో కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షం పడి మరి పెద్ద ఎత్తున వరద నీరు రావడం జరిగింది. ముఖ్యంగా ఎన్సాన్పల్లి, తడకపల్లి చెరువులన్నీ కూడా ఓవర్ఫ్లో అయి పట్టణంలో ఉండే కోమటి చెరువు నుంచి నీరు వరద ఉధృతి గత ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ రానంత వరద ఒకేసారి రావడం వల్ల పట్టణంలోని పలు కాలనీల్లో, లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు రావడం జరిగింది. సో ఈ నీళ్లను తొలగించడం కోసం కింద ఉండేటువంటి నర్సాపూర్ చెరువు యొక్క మత్తడిని దాదాపు ఒక మీటర్ పాటు తొలగించడి నీటిని మరి అటు శనిగరం చెరువు వైపు, ఇటు మందపల్లి వాగు వైపు మళ్లించడి మరి నీళ్లను తొలగించగలిగాం. బట్ భవిష్యత్తులో కూడా ఇలాంటి క్లౌడ్ బ్రస్ట్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినప్పుడు దాన్ని ఎలా తట్టుకోవాలి, దీని దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనే దాని మీద కూడా టెక్నికల్గా ఇంజనీర్స్తో మాట్లాడి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ పునరావృతం కాకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. బట్ ప్రజల సహకారం కూడా కావాలి. ప్రజలు కూడా చాలామంది నాలాలను కబ్జాలు చేయడము, అప్పుడు కబ్జా చేసినప్పుడు ఎవరైనా ఆపితే వాళ్ళ మీద మీరు మమ్మల్ని ఆపుతారా అని చెప్పి బద్నాం చేయడం, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అదే ప్రజలు నీళ్ళు వచ్చినాయి ఎలా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాలాలను కబ్జా చేయడం ద్వారా, లోతట్టు ప్రాంతాలని కబ్జా మనం ఇండ్లు కట్టడం ద్వారా, ముఖ్యంగా సెట్ బ్యాకులు లేకుండా మనం ఒక ఆరు ఫీట్లు వెనకకి జరగాలన్నా ఆరు ఫీట్లు ముంగటికొచ్చి కడుతున్నాం. సెట్ బ్యాక్ లేనప్పుడు ఏమవుతుంది, మురికి కాలువల నిర్మాణం కూడా జరుగుతలేదు, వర్షపు నీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. తప్పకుండా ప్రజల సహకారం ఉంటే ఒక మనము ఇలాంటి పరిస్థితులు ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు బాగా ఆలోచించాలి. మనకు కొంచెం ధర తక్కువ ఉన్నదని లోతట్టు ప్రాంతాల్లో మనం కొనుక్కుంటూ ఉంటాం. కానీ వర్షము న్యాచురల్గా కోర్స్ ఎలా ఉంటుంది, ఎటు లో లెవెల్ ఉంటే అటువైపే వర్షపు నీరు వస్తూ ఉంటుంది. సెట్ బ్యాక్స్ మీరు కోఆపరేట్ చేయగలిగితే, సెట్ బ్యాక్స్ ఇవ్వగలిగితే మనం వరద కాలువలను, వర్షపు నీరు బయటకు పంపడానికి పెద్ద ఎత్తున వరద కాలువలు నిర్వహించి నిర్మించి బయటకు పంపగలుగుతాం.
గతంలో మనం కోమటి చెరువు నుంచి నర్సాపూర్ చెరువుకు మనం మంచి డ్రైనేజ్ సిస్టమ్ను బిల్డ్ చేసినాం. దాదాపు గత ఇరవై ఏళ్ళుగా ఎప్పుడు కూడా మనకు ఇబ్బంది రాలేదు. బట్ ఈసారి క్లౌడ్ బ్రస్ట్ సిచ్యువేషన్, ఇరవై సెంటీమీటర్ల వర్షం ఒకేసారి రావడంతో మరి బాగా వరద వచ్చినప్పుడు దాని నుంచి పొంగి ప్రవహించినటువంటి పరిస్థితి వచ్చింది. దీని నుంచి కూడా తప్పకుండా ఆలోచిస్తాం. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రేపు ఇంకా ఇంతకంటే పెద్ద వర్షం వస్తే కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఏం చేయాలి, ఎలాంటి వ్యవస్థ మనం నెలకొల్పాల్సిన అవసరం ఉందనేటువంటిది ఇంజనీర్స్ అందరితో కూడా డిస్కస్ చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకొని ముందుకు పోతాం. బట్ ప్రజలకు కోఆపరేషన్ కూడా ఉండాలి. ప్రజలు కూడా తప్పకుండా అందరూ సెట్ బ్యాక్తోని నిర్మించుకోవాలని చెప్పి కూడా ఇలాంటి దాని ద్వారా మనం నేర్చుకోవాలి. మనం అల్టిమేట్లీ ఇప్పుడు ఏం జరిగింది, కొన్ని కొంతమంది ప్రజలకు ఇబ్బంది జరిగింది, కొన్ని కాలనీల్లో ఇబ్బంది జరిగింది. ఇలాంటివి మనం జరగకూడదు అంటే ప్రజలు కూడా కౌన్సిల్తో సహకరించాలి. అప్పుడే మనం సాధ్యపడుతుంది.